హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో ప్రబోధిని ఏకాదశి ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి, సమయం, వ్రతకథ, ప్రాముఖ్యత, ఆచారాల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రబోధిని ఏకాదశి అనేది హిందువులు ఆచరించే ముఖ్యమైన ఏకాదశి వ్రతాలలో ఒకటి. దేవ్ ఉదాని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు సాంప్రదాయ హిందూ క్యాలెండర్లోని కార్తీక మాసంలో శుక్లపక్ష చంద్రుని క్షీణదశ ఏకాదశి తిథిలో వస్తుంది. ఇది అక్టోబర్ నవంబర్ నెలకు అనుగుణంగా ఉంటుంది. ప్రబోధిని ఏకాదశి వ్రతం విష్ణువుకు అంకితం చేయబడింది. దేశంలోని వివిధ ప్రాంతాలలో వైష్ణవులు దీనిని పూర్తి ఉత్సాహంతో జరుపుకుంటారు. విష్ణువు యొక్క దైవిక ఆశీర్వాదాల కొరకు ఆయనను ప్రార్థిస్తారు. ఈ రోజున పవిత్రమైన తులసి వివాహ వేడుక కూడా నిర్వహిస్తారు. మరియు చాతుర్మాస కాలం విష్ణువు తన విశ్వనిద్రలో ఉన్నప్పుడు ప్రబోధిని ఏకాదశితో ముగిస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం విష్ణువు శయని ఏకాదశి నాడు నిద్రపోయి ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటాడు. ప్రబోధిని ఏకాదశిని దేవ్ వృత్తార్థ ఏకాదశి, విష్ణు ప్రబోధిని లేదా దేవ్ ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశిని కార్తీక శుక్ల ఏకాదశి లేదా కార్తీక ఏకాదశి అని అంటారు. ప్రబోధిని ఏకాదశి వేడుకలు మహారాష్ట్ర మరియు గుజరాత్ రాష్ట్రాలలో చాలా ప్రసిద్ధి చెందాయి. ఈ నెల రోజుల పాటు జరిగే ప్రసిద్ధ పుష్కరణ ఉత్సవం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. ఎంతగానో ప్రఖ్యాత కార్తీక మాస పండర్పూర్ యాత్ర ప్రబోధిని ఏకాదశి రోజున ముగిస్తుంది. ఇప్పుడు మనం ప్రబోధిని ఏకాదశి తిథి వివరాల గురించి తెలుసుకుందాం. ముందుగా సూర్యోదయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటవ తారీఖున ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు, ఏకాదశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు, ఏకాదశి తిథి ముగింపు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలకు, హరివాసర ముగింపు క్షణం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకు, ద్వాదశి ముగింపు క్షణం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడు ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాలకు, పరణా సమయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల నుంచి నవంబర్ రెండు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. ప్రబోధిని ఏకాదశి వ్రతకథ గురించి తెలుసుకుందాం. పద్మ పురాణం ప్రకారం ప్రబోధిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత వెనుక ఉన్న కథ. యుధిష్ఠిరుడు, ఓ మధుసూదన, కార్తీక మాస ప్రకాశవంత భాగంలో వచ్చే ఏకాదశి యొక్క ప్రాముఖ్యత నాకు తెలియదు, దయచేసి నాకు జ్ఞానోదయం కలిగించు అని అడిగాడు.
శ్రీకృష్ణుడు, ఓ రాజా, బ్రహ్మ నారదుడికి చెప్పిన ప్రబోధిని ఏకాదశి ప్రాముఖ్యతను నేను వివరిస్తాను. కథ ఇలా ఉంటుంది అని జవాబిచ్చాడు. నారదుడు బ్రహ్ముడిని ఇలా అడిగాడు, ఓ ప్రభు, విష్ణువు తన విశ్వనిద్ర తర్వాత మేల్కొనే రోజు అయిన ప్రబోధిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి నాకు అవగాహన కల్పించండి. బ్రహ్మ ఇలా జవాబిచ్చగా, ఓ శ్రేష్ఠ ఋషి, కార్తీక మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి గొప్పతనం గురించి నేను నీకు చెప్తాను. ప్రబోధిని ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి లభించే ఆశీర్వాదాలు వందలాది రాజసూయ యాగాలు మరియు వేలాది అశ్వమేధ యాగాలు, గుర్రపు యాగాలు చేసే వ్యక్తులు పొందే ఆశీర్వాదాలకు సమానం. వైభవం, సంపద, తెలివి, రాజ్యం మరియు ఆనందం ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల పొందగలిగే కొన్ని ఆశీర్వాదాలు. ఇంకా ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వలన వారి పాపాలను ప్రక్షాళన చేసుకోవచ్చు. బ్రాహ్మణ హత్య వంటి దారుణమైన పాపాలు చేసిన వ్యక్తులు కూడా క్షమించబడతారు మరియు నరకానికి వెళ్లకుండా రక్షించబడతారు. ఒక వ్యక్తి యొక్క పాపాలు మాత్రమే కాకుండా అతని కుటుంబం యొక్క తప్పులు కూడా క్షమింపబడతాయి. అంతేకాకుండా ప్రబోధిని ఏకాదశి నాడు వ్రతం ఆచరించడం వలన వారి చనిపోయిన పూర్వీకులను కూడా నరకం నుండి రక్షించి మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళడానికి సహాయపడుతుంది. హరిబోధిని రోజున ఉపవాసం ఉండే వ్యక్తి ఆనందం మరియు మోక్షాన్ని పొందుతాడు. అదేవిధంగా ప్రబోధిని ఏకాదశి రోజున స్నానం చేయడం మరియు విష్ణువు యొక్క స్తోత్రాలను జపించడం వల్ల దైవిక ఆనందాన్ని పొందవచ్చు. తినకుండా ఉండడం ద్వారా వారు చంద్రాయన ప్రతిజ్ఞ ఫలాన్ని పొందుతారు. త్యాగాలు, బహుమతులు మరియు వాజపేయ కంటే వేదాలు మరియు ఇతర పవిత్ర గ్రంథాల నుండి పఠించబడిన కథలు మరియు స్తోత్రాలను విష్ణువు ఎక్కువగా ఇష్టపడతాడు. ఈ రోజున విష్ణువు గురించి పాడటం, సంగీత వాయిద్యాలు వినడం లేదా వాయించడం మరియు నృత్యం చేయడం వల్ల సమృద్ధిగా ఆశీర్వాదాలు లభిస్తాయి. అదే విధముగా కార్తీక మాసంలో ప్రబోధిని ఏకాదశి రోజున విష్ణువును వివిధ రకాల పండ్లు, కర్పూరం, అగరుబత్తులు, కుంకుమతో పూజిస్తే అపారమైన ఆశీర్వాదాలు లభిస్తాయి. ప్రబోధిని ఏకాదశి రోజున భాగవతం చదివిన లేదా విన్న ప్రతి ఒక్కరికి మోక్షం లభిస్తుంది. అదేవిధంగా ప్రబోధిని ఏకాదశి రోజున అగస్తి ఆకులతో విష్ణువును పూజిస్తే నరకానికి వెళ్లకుండా నివారించవచ్చట. ఈ పవిత్రమైన రోజున తులసిని నిరంతరం చూసి, తాకి, ధ్యానం చేసి, స్తుతించి తులసి మొక్కను నాటి పూజ పూజిస్తే అది చాలా సంవత్సరాలు నిలిచి ఉండే ఆశీర్వాదాలను ఇస్తుందట.
ముఖ్యంగా కార్తీక మాసంలో సున్నితమైన తులసి ఆకులతో విష్ణువును క్రమం తప్పకుండా పూజించే ఆచారం వందలాది యాగాలు మరియు యజ్ఞాలను చేసినంత సమానమవుతుందట. ప్రబోధిని ఏకాదశి ఆచారాలు. ప్రబోధిని ఏకాదశి నాడు పవిత్ర నదులు లేదా నీటి వనరులలో స్నానం చేయడం శుద్ధి మరియు పుణ్యప్రదంగా పరిగణిస్తుంది. ఈ రోజున మతపరమైన స్నానం చేయడం హిందూ తీర్థయాత్రలలో స్నానం చేయడం కంటే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకే ఈ వ్రతాన్ని ఆచరించు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారు. ప్రబోధిని ఏకాదశి నాడు భక్తులు ఉపవాసం ఉంటారు. వారు రోజంతా తినకుండా నీళ్లు కూడా తాగకుండా గడుపుతారు. వ్రతాన్ని ఆచరించే వ్యక్తి సాయంత్రం విష్ణువు ఆలయాలను దర్శించుకొని అక్కడ జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవ ఉత్థాన ఏకాదశి రోజున పూజా స్థలంపై విష్ణువు చిత్రాన్ని గీస్తారు. కొన్ని ప్రదేశాలలో గీసిన చిత్రం భగవంతుని నిద్రకు ప్రతీకగా ఇత్తడి ప్రదేశంలో కప్పబడి ఉంటుంది. విష్ణువును దీపాలు, పండ్లు మరియు కూరగాయలతో పూజిస్తారు. భక్తులు భక్తి పాటలు లేదా భజనలు పాడి తమ ప్రభువును నిద్ర నుండి లేపి అందరిపై ఆశీస్సులు కురిపించమని ప్రార్థిస్తారు. విష్ణువును నిద్ర నుండి మేల్కొలపటానికి పిల్లలు రాత్రిపూట చాలా శబ్దాలు చేస్తారు మరియు ఆవాలు జ్యోతులను వెలిగిస్తారు. ఈ రోజున విష్ణువు తులసీదేవిని వివాహం చేసుకుంటారు. ఈ వేడుకకు తులసి వివాహాన్ని కూడా పిలుస్తారు. కొన్నిసార్లు ఈ వేడుక ప్రబోధిని ఏకాదశి తర్వాత రోజు కూడా జరుపుకుంటారు. ప్రబోధిని ఏకాదశి ప్రాముఖ్యత. ప్రబోధిని ఏకాదశి యొక్క గొప్పతనాన్ని మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. దీనిని స్కంద పురాణంలో వివరించారు. వివాహాలు, పిల్లల నామకరణ వేడుకలు, గృహప్రవేశం వంటి శుభ వేడుకల ప్రారంభాన్ని సూచిస్తున్నట్టుగా ఇది హిందువులకు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. స్వామి నారాయణ శాఖలో ప్రబోధిని ఏకాదశికి అపారమైన ప్రాముఖ్యత ఉంది. ఈరోజు స్వామి నారాయణన్ తన గురువు మరియు గురువు రామానంద్ స్వామి ద్వారా మతపరమైన దీక్ష లేదా దీక్షను గౌరవిస్తుంది. భక్తులు జీవితకాలంలో చేసిన చెడు పనులు మరియు పాపాలను కడిగివేయటానికి ఈ పవిత్ర ఉపవాసాన్ని పాటిస్తారు. అలాగే ప్రబోధిని ఏకాదశి రోజున విష్ణువుకు ప్రార్థనలు చేయడం ద్వారా ఒక వ్యక్తి మోక్షం లేదా మోక్ష పొందగలడని మరియు మరణం తర్వాత నేరుగా వైకుంఠమునకు వెళ్ళగలడని నమ్ముతారు. తెలుసుకున్నారు కదండి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి తేదీ, తిథి, సమయం, వ్రత కథ, ప్రాముఖ్యత మరియు ఆచారాలు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.
ఓం భగవతే వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.